హలో, మీకు ఒక స్పెషల్ ట్విస్ట్ అనమాట. శివాజీ సినిమా చాలామంది చూసే ఉంటారు. అందులో ఇద్దరు పెళ్లి చూపులు చూసేటప్పుడు హీరో రజనీకాంత్ ఇద్దరు బ్లాక్ పర్సన్స్ ఉంటారు, ట్విన్స్ అనమాట. వాళ్ళిద్దరినీ ఒకేసారి హీరోకి ఇచ్చి పెళ్లి చేసేస్తామని పెళ్లి చూపులు జరుగుతుంది. అదొక ఫన్నీ, ఆ ఇన్సిడెంట్ అందరికీ గుర్తే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్యూర్ బ్లాక్ ఉంటారనమాట. బ్లాక్గా ఉండి ఆ సినిమాలో బాగా ఫన్ క్రియేట్ చేశారు. అక్కమ్మ జక్కమ్మ అనేసి సంథింగ్ వాళ్ళ పేర్లు సినిమాలో. వాళ్ళు రియల్ లైఫ్లో ప్రస్తుతం ఎలా ఉన్నారో మీరు చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎందుకంటే వాళ్ళ పేర్లు ప్రజెంట్ వచ్చేసి సుజాత బాబు అండ్ దివ్య అనమాట. వాళ్ళ పేర్లు అప్పటికి ఇప్పుడు ఒకేలా ఉంటాయి అనుకోండి. వాళ్ళ ఫోటోలు చూడండి, మీరు చూస్తే మీరు నిజంగా షాక్ అయిపోతారు. పక్కన ఇస్తాను చూడండి. వా, అంత బ్యూటిఫుల్గా ఉన్నారు కదా. ఆ సినిమాలో చూస్తే మనకు చాలా ఫన్నీగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్యూర్ బ్లాక్ పర్సన్స్గా అయితే చూపించారు. వాళ్ళ రియల్ ఫోటోలు ఇవి. మీకు ఎలా అనిపించిందో.